బరాజ్కి 11,40,000 క్యూసెక్ల వరద పోటెత్తుతోంది. దీంతో వరద ఉధృతికి బోట్లు కొట్టుకొచ్చాయి. ఒక బోటు బరాజ్కి బలంగా తగలడంతో బీమ్ దెబ్బతింది. అంతేకాదు గేట్ లిఫ్టింగ్ వాల్ కూడా పగుళ్ళు ఏర్పడ్డట్టుగా తెలుస్తుంది. దీంతో అధికారులు టెన్షన్ పడుతూ ఉన్నారు. ప్రకాశం బరాజ్కి ఏం జరుగుతుందనే టెన్షన్లో ఉన్నారు. గేట్లు ఇప్పటికే పూర్తిగా ఎత్తేసి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. అయినా కూడా నీటి ఉధృతి ఎక్కువగా ఉండడంతో ఈ గేట్లు వాటిని తట్టుకొని నిలబడతాయా అనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. మరోవైపు ప్రకాశం బరాజ్లో బోట్లు కొట్టుకురావడంపై ఏపీ ప్రభుత్వం ఆరాధిస్తోంది. బోట్లు మామూలుగానే కొట్టుకొచ్చాయా లేదా దీనిలో ఏదైనా కుట్రకోణం ఉందా అనే దానిపై ఆరాధిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. తొలుత ఒక బోటు కొట్టుకొని వచ్చింది. ఏమైందని తెలుసుకునే లోపు మరో 4 బోట్లు వేగంగా వచ్చి గేట్లను ఢీకొట్టాయి. దీంతో వెంటనే అధికారులు అప్రమత్తమయ్యారు. పిల్లర్ నెంబర్ 69 వద్ద బీమ్ రెండుగా చీలిపోయింది. ప్రస్తుతం హైడ్రాలిక్ చైన్ ద్వారా బీమ్ సపోర్ట్ తీసుకుంటోంది. మరోవైపు ఈ అంశంపై ఇరిగేషన్ డ్యామ్ అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. మా ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రస్తుతం పర్యవేక్షించిన అనంతరం ఆయన చెప్పిన విషయాలను కూడా మనం గమనించవచ్చు. బీమ్ దెబ్బతింది, అలాగే గేట్లు కూడా దెబ్బతిన్నాయి. ప్రస్తుతం అక్కడ క్రేన్లు తీసుకొచ్చి వాటిని క్లియర్ చేసే పరిస్థితి కూడా లేదు. సో బరాజ్ కూడా చాలా ఎక్కువ కాలం కావడంతో, కట్టి కూడా చాలా పురాతనమైనటువంటి బరాజ్ కావడంతో దాని పటిష్టతపై కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీన్ని ఏం చేయాలనే దాని మీద ముఖ్యమంత్రితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని చెప్పి సుజనా చౌదరి చెబుతూ ఉన్నారు. సో ఇటు సుజనా చౌదరి, అటు అధికారులు వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానం కావచ్చు, వారి భయాలు కావచ్చు, ప్రస్తుతం ప్రజల్లో కూడా కొంచెం ఆందోళన కలిగిస్తున్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం ప్రకాశం బరాజ్కి ఏం జరిగింది, అసలు అక్కడ జరిగినటువంటి ఘటన ఏంటి, బోట్ ఏ విధంగా ఢీకొట్టింది అనేది ఒక గ్రాఫికల్ రిప్రజెంటేషన్లో బిగ్ టీవీ మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం మనం let's play graphic here. So ప్రస్తుతం ప్రకాశం బరాజ్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రకాశం బరాజ్కి సంబంధించిన వరద ఉధృతిని let us assume this as అదేది మనం వరద ఉధృతిగా మనం దీన్ని భావించినట్లయితే పక్కన అంటే పైన మన కృష్ణానదిలో మనం విజయవాడకు వెళ్ళేటటువంటి వాళ్ళు ఎవరైనా కూడా గమనించవచ్చు. పైన బోట్లు పార్క్ చేసి ఉంటాయి, అన్నీ కూడా బోట్లు అన్నీ కూడా లంగరు వేసి ఆపి ఉంటాయి. ఇలాంటి వరద ఉధృతి వచ్చినప్పుడు బోట్లు కూడా కొట్టుకుపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ అవి నేరుగా కొట్టుకుని వచ్చి ఈ బీమ్కు తగలడంతో పూర్తి స్థాయిలో ఆ బీమ్ అంతా కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఫస్ట్ మనం చూస్తున్నటువంటి ఫస్ట్ బోట్ ఏదైతే ఉందో ఆ బోట్ ప్రస్తుతం ఆ బోట్ ఒక్కటి ఢీ కొట్టడం, దాని తర్వాత వెనువెంటనే మరో 3-4 బోట్లు రావడంతో పూర్తిగా దెబ్బతింది అది ఆ బీమ్ అంతా కూడా. ఈ బీమ్ ఏంటంటే మనం చూసినట్లయితే విజువల్స్లో కౌంటర్ వెయిట్గా మనం దాన్ని చూడాలి. బేసిక్గా గేట్లు చాలా బరువుగా ఉంటాయి. ఇనుప ఐరన్ గేట్స్ ఉంటాయి. ఇనుప మెటీరియల్తో తయారు చేసినటువంటి బలమైన బరువైన గేట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా పైనుంచి వచ్చేటటువంటి నీటిని ఆపుతూ ఉంటాయి. సో ఆ గేట్లు ఉండేటటువంటి అటు ఇటు పిల్లర్స్ మధ్యలో ఆ గేట్లను పెట్టి ఆ గేట్లకు పుల్లీ సిస్టమ్ అంటారు దీన్ని. అంటే చైన్స్ పెట్టి వాటిని పైకి లేపుతూ ఉంటారు. ఆ పైకి లేపడానికి ఒక సాధారణమైనటువంటి కౌంటర్ వెయిట్ పెడతారు. అంటే గేట్ ఒక 10 టన్నుల బరువు ఉందనుకుంటే దానికి కౌంటర్ వెయిట్గా మరొక 10 టన్నుల బరువును పెడుతూ ఉంటారు. సో ఆ బరువు ప్రకారం ఒక బరువును తీసేటప్పుడు అంటే equal weight counter weight maintain చేస్తూ తక్కువ శక్తితోటి ఆ గేట్లను ఎత్తే ప్రయత్నం చేస్తుంటారు. ఆ కౌంటర్ వెయిటే ఇప్పుడు పగిలిపోయినటువంటి ఈ బీమ్ సిమెంట్ తోటి కాంక్రీట్ తోటి దాన్ని నిర్మాణం చేస్తారు. దానికి తగిన వెయిట్ను కౌంటర్ వెయిట్ను వేస్తూ ఉంటారు. సో ఆ కౌంటర్ వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు గేట్లు కూడా తెరుచుకుంటాయి. ఎందుకంటే ఒక 10-20 టన్నులు ఉన్నటువంటి గేట్లను ఎత్తాడు ఫర్ ఎగ్జాంపుల్, ఎత్తాలంటే మాత్రం దానికి చాలా మెకానికల్ పవర్ అవసరం అవుతుంది, మనుషులు దాన్ని ఎత్తలేరు. సో ఆ పవర్ను కూడా తగ్గించడానికి ఇటు సైడ్ కౌంటర్ వెయిట్ వేసినట్లయితే కనుక ఆ ఈజీ అవుతుంది, గేట్ ఎత్తడం అనేది ఈజీ అవుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి వెయిట్ను కిందకి దించుతూ ఆ వెయిట్ను పైకి లేపుతూ ఉంటారు. అది అంతా కూడా టెక్నాలజీ ప్రకారం వాడుతూ ఉంటారు. దానికి వాడేటటువంటి ఆ కౌంటర్ వెయిటే ఈ బీమ్ ఏదైతే దెబ్బతిందో ఆ బీమ్. అలాగే దానికి పక్కనే పుల్లి ఉంటుంది, అంటే చైన్స్తో కట్టినటువంటి, అంటే గేట్ను లిఫ్ట్ చేయడానికి వాడేటటువంటి వాల్ ఉంటుంది. సో ఆ మెకానిజం కోసం దానికోసం ఏర్పాటు చేసినటువంటి సిస్టమ్ ఇటు సైడ్ ఉంటుంది. సో అది కూడా ప్రస్తుతం దెబ్బతిన్నట్టుగా తెలుస్తోంది. సో ఈ కౌంటర్ వెయిట్ దెబ్బతిన్నంతో గేటు ఏ స్థాయిలో ఉంటుంది, గేటు ఏ స్థాయిలో పటిష్టంగా ఉంటుంది అనేది ప్రస్తుతం మనకి అక్కడ అర్థం కానటువంటి పరిస్థితి. అక్కడికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు, కానీ అక్కడ లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. దాన్ని పోనీ క్లియర్ చేద్దాము అంటే అది మధ్యలో ఉంది, క్రేన్స్తో మాత్రమే దాన్ని క్లియర్ చేయగలుగుతారు. మాన్యువల్గానో లేదంటే బోట్లు వేసుకువెళ్ళి వాటిని క్లియర్ చేసే పరిస్థితి. ఎందుకంటే బరాజ్ బ్యాక్ సైడ్ అంతా కూడా బ్యాక్ వాటర్ అంతా కూడా ఉంటుంది, ఆ బ్యాక్ వాటర్ అంతా కూడా ఫ్లో వెళ్తూ ఉంటుంది, కిందకి పడుతూ ఉంటుంది. సో ఆ వాటర్ నుంచి అక్కడికి వెళ్ళి ఆ ఉధృతిని తట్టుకుంటూ క్లియర్ చేయడం అనేది జరగని పని. సో ఇంకొక ఆప్షన్ క్రేన్. పెద్ద పెద్ద క్రేన్స్ మనం చూస్తూ ఉంటాం, వాటిని గ్రౌండ్ మీద ఏర్పాటు చేసి గ్రౌండ్లో వాటిని పటిష్టంగా అక్కడ ఏర్పాటు చేసి ఒక మనకి పెద్ద టవర్ని ఏర్పాటు చేసి ఆ టవర్ ద్వారా కిందకి పెట్టి దాన్ని పైకి లాగుతూ ఉంటారు, దానికి లంగర్ వేసి. సో ఇక్కడ హుక్ వేసి లాగడానికి కూడా అక్కడ తీసుకొచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే చాలా దూరం ఉంది gate. Gate number 6, pillar number 69 దగ్గర ఇది జరిగింది. సో అంత దూరం వరకు క్రేన్లను వాడేటటువంటి పరిస్థితి లేదు. అలాగని లోపలికి వెళ్ళి వాటిని క్లియర్ చేసే పరిస్థితి లేదు. వరద ఉధృతి ఇంకా ప్రవాహం ఇంకా పెరుగుతున్నటువంటి పరిస్థితి. సో అంత వరద ఉధృతికి ఈ గేట్లు దెబ్బతిన్నటువంటి గేట్లు కావచ్చు, బీమ్ కావచ్చు, అక్కడ నుంచి దాన్ని తీసే పరిస్థితి ఉందా అంటే లేదు. ప్రస్తుతం దాన్ని అక్కడ అలాగే ఉంచేశారు. ఆ వరద ఉధృతికి అది నిలబడితే నిలబడినట్టు, లేదంటే దెబ్బతింటే తదుపరి ఏం చేయాలనే దాని మీద ప్రస్తుతం ఒక సీరియస్ డిస్కషన్ అయితే నడుస్తూ ఉంది. సో ప్రస్తుతం కృష్ణా నది ఉధృతి తగ్గితే మాత్రం అదే చెప్తున్నారు, ఇందాక మంత్రి ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ అదే విషయం చెబుతూ ఉన్నారు. ఆ వాతావరణం అనుకూలించి వరద ఉధృతి తగ్గితే దీన్ని ఏమైనా చేయొచ్చు, కానీ వరద ఉధృతి ఇంకా పెరిగితే మాత్రం ఏం జరుగుతుంది అనేది మనం ఇప్పుడే చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంజనీర్లు కూడా అదే చెబుతున్నారని చెప్పి సుజనా చౌదరి చెబుతున్నారు. ఈ విషయం మీద ముఖ్యమంత్రితో మాట్లాడి ఏం చేయాలనే దాని మీద నిర్ణయం తీసుకోవాలని చెబుతున్నారు. ఒక రకంగా ఆందోళనకర విషయం అనే చెప్పొచ్చు. ప్రకాశం బరాజ్ అనేది చాలా కొన్ని దశాబ్దాలుగా దాన్ని చాలా పాత పురాతనమైనటువంటి బరాజ్ అని చెప్పొచ్చు. సో అది దాని పటిష్టత మీద కూడా ప్రస్తుతం అనుమానాలు వస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ దెబ్బతిన్నటువంటి బీమ్కి సంబంధించి గతంలో చాలాసార్లు మనకి కొట్టుకొచ్చాయి బోట్స్. ఎందుకంటే ఈ ఫిషర్మ్యాన్ బోట్లు ఎప్పుడూ కూడా బయట లంగర్ వేసి ఉంచుతూ ఉంటారు. వరద వచ్చినప్పుడల్లా అవి ముందు కొట్టుకొస్తూ ఉంటే చాలాసార్లు దెబ్బతిన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం, బోట్లు దెబ్బతిన్న పరిస్థితులు. కానీ ఇప్పుడు బోట్లు గుద్దుకొని ప్రకాశం బరాజ్ దెబ్బతిన్నటువంటి పరిస్థితిని ప్రస్తుతం ఫస్ట్ టైం చూస్తున్నాం. దీంతో అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అసలు నిజంగానే ఈ బోట్లు సాధారణంగా కొట్టుకొచ్చాయా, లేదంటే దీంట్లో ఏమైనా కుట్రకోణం ఉందా, వీటిని ఎవరైనా తీసారా, అక్కడ నుంచి బోట్లు కావాలని జరిపారనేది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. Not yet decided, అది ఏం జరిగిందనేది ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా తెలియదు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి దృశ్యాల్లో అయితే ప్రస్తుతం మనకు కనపడుతూ ఉన్నాయి బోట్లు ఏ విధంగా ఆ బీమ్ను ఢీకొట్టాయి, ఆ బీమ్ ఏ విధంగా దెబ్బతింది అనేది మనం చూడవచ్చు. అది కౌంటర్ వెయిట్, యాక్చువల్గా కాంక్రీట్తో నిర్మించినటువంటి కౌంటర్ వెయిట్ గేట్ లిఫ్ట్ చేయడానికి, అదే దెబ్బతినడంతో దాన్ని ఇప్పుడు లిఫ్ట్ చేయడానికి పరిస్థితి లేదు. సో 69 గేట్ అనేది కొంచెం ఎత్తినప్పటికీ కూడా మిగతా వాటర్ ఫ్లోకి అది తట్టుకుంటుందా, ఆ నిర్మాణం తట్టుకుంటుందా, నిర్మాణం తట్టుకుని నిలబడుతుందా అనేది ప్రస్తుతం ఆందోళనకరంగా మారింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో గేట్లు వేసి ఉంటే ఒక రకం, లేదు మొత్తం గేట్లు ఎత్తేస్తే మరొక రకం. ఈ ఉధృతికి ఒక గేటు మాత్రమే తెరుచుకొని మిగతా గేట్లు తెరుచుకోకుండా ఉండడం, లేదంటే మిగతా గేట్లు తెరుచుకొని ఒక గేటు మూసి ఉండడం అనేది జరిగినప్పుడు, వరద ఉధృతి విపరీతంగా వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బెలూన్ని తీసుకుందాం, బెలూన్లో గాలి మొత్తం పోతే బెలూన్ సేఫ్గా ఉంటుంది. కానీ అదే ఒక దగ్గర చిన్న హోల్ పడితే బెలూన్ బ్లాస్ట్ అవుతుంది. సేమ్ అప్లికేషన్ ఇక్కడ జరుగుతుంది. వరద ఉధృతి ఒక్కసారిగా వదిలిపోతే ప్రాబ్లం ఉండదు, కానీ వరద ఉధృతికి సంబంధించి ఒక్క దగ్గర మాత్రమే హోల్ ఉండి ఆ వరద ఉధృతి అంతా కూడా ఆ విధంగా వెళ్తూ ఉంటే ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అది అక్కడ ఏదైతే ఆనకట్ట ఉంటుందో, ఏ ఆనకట్ట అయినా సరే ఆనకట్ట దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఒకసారి మొత్తం గేట్లన్నీ కొట్టుకుపోయే ప్రమాదం కూడా ఉంటుంది వర్స్ట్ కేసులో. సో అలాంటిది ఇక్కడ జరగదని కోరుకుందాం, దీనికి తగ్గ చర్యలు తీసుకుంటారని కోరుకుందాం. అలాగే ప్రకృతి కూడా దీనికి అనుకూలిస్తుందని కోరుకుందాం. ప్రస్తుతం అక్కడ ఏం చేయాలనే దాని మీద ప్రస్తుతం అయితే డిస్కషన్ జరుగుతుంది. ప్రస్తుతం విజువల్స్లో మనం చూడొచ్చు, బిగ్ టీవీ స్క్రీన్ మీద గేటుకి గుద్దుకున్నటువంటి బోట్ని దృశ్యాల్లో చూడొచ్చు. బోట్ వెయిట్కు ఇరుక్కున్నటువంటి గేట్ను, బోట్కు వెయిట్కు మధ్య ఇరుక్కున్నటువంటి గేట్ను కూడా మనం చూడొచ్చు. సో ఇటు పక్కన విరిగిపోయిన గేట్ బ్యాలెన్సింగ్ అంటే కౌంటర్ వెయిట్ మనం చూస్తున్నాం. ఏదైతే విరిగిపోయిందో అది కౌంటర్ వెయిట్, ఏదైతే ఇరుక్కుందో అది గేట్. అటు పక్కన బోట్ను మనం చూస్తున్నాం. బోట్ వచ్చి దీన్ని గుద్దడంతో పూర్తిగా అక్కడ ధ్వంసమైనటువంటి దృశ్యాలు మనం చూడవచ్చు. మనకు కనబడుతున్న చైన్స్ ఉన్నాయి కదా, ఆ చైన్స్ తోటి వాటిని లిఫ్ట్ చేస్తూ ఉంటారు. కౌంటర్ వెయిట్ను కిందకి దించడం, గేట్ను పైకి లాగడం, ఇదంతా పుల్లి వ్యవస్థ అంటారు. మెకానికల్లో పుల్లి సిస్టమ్ అంటారు. ఈ పుల్లి సిస్టమ్ తోటి వాటిని లిఫ్ట్ చేస్తూ కిందకి దింపుతూ ఉంటారు. తక్కువ శక్తితో ఎక్కువ పని జరుగుతూ ఉంటుంది. సో దీన్ని మనం అక్కడ క్లియర్గా గమనించవచ్చు. ఆ కౌంటర్ వెయిట్ ఇరిగిపోయింది. సో ఇప్పుడు గేట్ని లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు, గేటు కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. సో అక్కడికి వెళ్ళి దాన్ని రిపేర్ చేసి దాన్ని క్లియర్ చేసే పరిస్థితి కూడా మనకు అక్కడ లేకపోవడంతో దానికి ఏం చేయాలో తెలియని అగమ్యగోచర పరిస్థితిలో ప్రస్తుతం ఇంజనీర్లు, అధికారులు చిక్కుకుని ఉన్నారు. ప్రకాశం బరాజ్కి ఇలాంటి పరిస్థితి రావడం అనేది నిజంగా ఆందోళనకరం అని చెప్పుకోవచ్చు. పరిస్థితి బాగుంటే కనుక వరద ఉధృతి తగ్గితే దీన్ని ఏమైనా చేసే అవకాశం ఉంటుంది. కానీ వరద ఉధృతి పెరిగితే మాత్రం రిజల్ట్ ఏ విధంగా ఉంటుందనేది ఊహించడానికి కూడా లేనటువంటి పరిస్థితిలో ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం.